ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు చూడని కాయలు నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అవి ఎలా ఉంటాయనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోద్ది అనమాట. సో మీ జీవితంలో మీరు ఎప్పుడు వాటిని అయితే మీరు చూసుండరు. సో చూపిస్తాను అవి ఎట్లా ఉంటాయి అనేది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూద్దాం. ఇదిగో ఫ్రెండ్స్, కాయలు అయితే ఎటు రీతిగా ఉంటాయన్నమాట, మీరు చూడొచ్చు. ఇదిగో కాయలు అనేవి ఇలాగ ఉంటాయన్నమాట. ఇవన్నీ కాయలు అనమాట. ఇదిగో కాయలు, ఇవన్నీ కాయలు. ఇదిగో ఈ చెట్టు అంతా మొత్తం చెట్టు నిండా కాయలే మొత్తం ఉన్నాయి. ఆకులు అయితే ఎటు రీతిగా వస్తాయన్నమాట. ఆకు మీరు చూసుకోవచ్చు. చెట్టు అనేది చాలా చిన్నదిగా వస్తుంటుంది చెట్టు ఇది. ఇదిగో చెట్టు. సో కాయలు ఇవి అయితే ఇవి అయితే దేనికి ఉపయోగించబడవు. సో మీరు చూసుకోవచ్చు, ఉపయోగించడానికి అయితే పనికిరావు అనమాట ఈ కాయలు అనేది. చెట్టు ఇటు రీతిగా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తారని మేమందరికీ.